ఎకరాల లోపు ఉన్న వారికి వర్తిస్తుంది, అర్హతలు ఏంటి, కొలమానం ఏమైనా ఉంటుందా, rythu bharosa ఎప్పుడు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు ప్రారంభిస్తారా లేక ఈ అంశాన్ని ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల ఆలోచనలు ఆలోచనలు అనుమానాలు అంచనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎందుకు అంటున్నారు ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తామనేసి, ఇగో ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామనేసి అంటున్నారు. ఉన్న వారికి మాత్రమే ఈ పథకం కంపల్సరీ అవసరం ఉంటుంది కనుక ఎంతమందికి వర్తిస్తుంది అనేది కూడా చాలా ముఖ్యం. ఎవరు అర్హులు అంటే ప్రారంభిస్తారా లేక ఒకరికి ఒకరు తిట్టుకోవడము, వీళ్ళు వాళ్ళకు వాళ్ళు వీళ్ళకు అసలు ప్రభుత్వ పథకాల మీద ఏమైనా ధ్యాస పెడుతున్నారా లేక మర్చిపోతున్నారా అని. నమస్తే నా అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎన్ని ఎకరాల లోపు ఉన్న వారికి వర్తిస్తుంది, అర్హతలు ఏంటి, అదేవిధంగా కొలమానం ఏమైనా ఉంటుందా అనే అంశాలతో పాటు ఈ పథకం rythu bharosa ఎప్పుడు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు ప్రారంభిస్తారా లేక ఈ అంశాన్ని దాడి మరించి మళ్ళించేందుకు అవకాశం ఏమైనా ఉందా అనేసి ఈ విషయం కూడా మాట్లాడదాం. దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, రేవంత్ రేవంత్ సర్కార్పై ప్రజల ఆలోచనలు ఆలోచనలు అనుమానాలు అంచనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇంకా రుణమాఫీ సగం కూడా పూర్తి కాలేదని బీఆర్ఎస్ నాయకులు ఎందుకు అంటున్నారు, ఈ అంశాల మీద మనం ఈరోజు చర్చి చర్చించుకుందాం. ముందుగా rythu bharosa ఎవరికి వర్తిస్తుంది అనే విషయానికి వస్తే క్లియర్గా rythu bharosa గురించి ఇప్పటి వరకు అయితే వాళ్ళు ఇచ్చిన అప్డేట్స్ ప్రకారంగా మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఇచ్చిన మాట ప్రకారంగా rythu bharosa త్వరలో ఇస్తాము, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తామనేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. మరి ఇగో ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామనేసి అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఈ రుణమాఫీ పథకం పైనే ఇంకా పూర్తిగా ఒక కొలిక్కి రాలేదు. అంటే దాంట్లో తప్పులు ఉన్నాయంటూ వాళ్ళు దానికి కొద్దిగా పొడిగిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఎన్ని ఎకరాల వారికి వర్తిస్తుంది అని దాని విషయానికి వస్తే ఎన్ని ఎకరాలు అంటే పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం వర్తించేలా వాళ్ళు ఒక ప్లాన్ చేస్తున్నట్లు అక్కడక్కడ మనం వార్తల్లో కూడా చూస్తున్నాం, అందరికీ తెలిసిన విషయమే. పది ఎకరాల లోపే అని అంటున్నారు. దీనికి కొలమానం ఏమైనా ఉంటుందా అనేసి అంటే కొలమానం ఏం లేదు. కొలమానం అంటే దాని అర్హత ఏంటంటే రేషన్ కార్డు అయితే తప్పనిసరి మీకు అందరికీ ఇప్పుడు ప్రస్తుతం వర్తించే అన్ని ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డు కంపల్సరీ అవసరం ఉంటుంది కనుక రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉంటుంది. దాని తర్వాత మరి కుటుంబంలో ఎంతమందికి వర్తిస్తుంది అనేది కూడా చాలా ముఖ్యం. కుటుంబంలో ఎంతమందికి వర్తిస్తుంది అనేది ఇది చాలా కీలకమైన అంశం కాబట్టి అంటే కుటుంబంలో ఒక కుటుంబంలో ఒక ఇరవై ఎకరాలు ఉండి ప్రతి ఒక్కరికి ఒక నాలుగు ఎకరాల చొప్పున వాళ్ళు ఆ విధంగా డివైడ్ చేసుకుని ఉంటే మరి వారికి ఎంతమందికి వర్తిస్తుంది అనేది ఇక ఇక వాళ్ళు చెప్పే వరకు మనకు తెలియని విషయం అది. మరి ఎవరు అర్హులు అంటే అర్హులు అంటే ఇందాక చెప్పినట్టు దానికి రేషన్ కార్డే ముఖ్యం. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులై ఉంటారు. అదేవిధంగా అది పట్ట పాస్బుక్ ఖచ్చితంగా ఉండి అది ఎలాంటి ఇప్పుడు ఉదాహరణకు ఒక తండ్రి పేరు మీద ఒక ఒక పది ఎకరాలు ఉందనుకుందాం. ఆ పది ఎకరాల లోపు పది ఎకరాలు ఉన్న అతనికి వాళ్ళ ఏదో కారణాల వల్ల కొంత భూమిని ఒకవేళ వాళ్ళు అమ్మేసినట్లయితే అదే దానిపైన కొంత రుణం తీసుకుని ఉంటారు. దానికి ఇప్పుడు ధరణి దాంట్లో కొద్దిగా డివైడ్ అయినా డివైడ్ చేసుకుని ఉంటారు, తర్వాత తగ్గిపోతుంది. పాస్బుక్లో ఈ కొద్దిగా అటు ఇటు తప్పులు ఉంటాయి. వాళ్ళకు ఇప్పుడే అది పథకం మన ఇది ప్రారంభం కాకుండా ముందే కాకుండా ముందే ఎవరిది వాళ్ళు పాస్బుక్లు రెడీ చేసుకోవాలని నేను చెప్ చెప్ప చెప్పడం జరుగుతుంది. ప్రారంభిస్తారు ప్రారంభించే విషయం ఆ దేవుడే కానీ ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు. కానీ దానికి ప్రారంభిస్తారా లేక దారి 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 మళ్లించేందుకు ఇంకేమైనా వేరే పథకం ఏమైనా ఆల్టర్నేటివ్ తీసుకొస్తారా, లేకుంటే ఇలాంటి అవకాశం ఉందా అంటే ఎస్, దీనికి ఉందని నేనైతే భావిస్తున్నా. ఎట్లా అంటే ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ సగం కూడా కాలేదని బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంటున్నారు అప్పుడప్పుడు. అయితే చాలామందికి రైతు రుణమాఫీ వర్తించలేదు. వర్తించలేదంటే అది రెండు లక్షల లోపు ఉన్నవారికి కొందరికి వర్తించింది, కొందరికి రేషన్ కార్డు లేని వాళ్ళు లేకుంటే పేర్లు తప్పటు ఏదేదో కారణాల వల్ల చాలామంది కొద్దిగా ఇబ్బందులు అయితే పడుతున్నారు. వాస్తవం ఇది. కొంతమందికి వచ్చింది, వచ్చింది వచ్చిన కాడికి అందరికి వచ్చింది, లేకుంటే కొంతమందికి రాలేదు, వాళ్ళు కొద్దిగా నిరాశలో ఉన్నారు. మరి ఎందుకు దీనికి దారి దారి మళ్ళించే అవకాశాలు ఉన్నాయని అంటున్నా అంటే కౌశిక్ రెడ్డి ఒకరికొకరు తిట్టుకొని కొట్టుకునే స్థాయి వరకు వెళ్ళి ఒకరికొకరు కేసులు నమోదు చేసుకుని ఆ విధంగా మ్యాటర్ మొత్తం డైవర్ట్ చేసే విధంగా ఈ పనులు అయితే జరుగుతున్నాయి. మరి ఒకరికొకరు తిట్టుకోవడము, వీళ్ళు వాళ్ళకు వాళ్ళు వీళ్ళకు అసలు ప్రభుత్వ పథకాల మీద ఏమన్నా ధ్యాస పెడుతున్నారా లేకపోతే మర్చిపోతున్నారా అనే అనుమానాలు అయితే చాలామందికి రేకెత్తుతున్నాయి. అదేవిధంగా ఎందుకోసమే అది ఎప్పుడు ప్రారంభిస్తారనేది ఎవరు గ్యారంటీ అయితే చెప్పలేము. ఇప్పుడు ఇక రుణమాఫీ అయితే పూర్తిగా అయిపోయింది అని వాళ్ళు ఎప్పుడైతే భావిస్తారో దాని తర్వాత వారి కార్యాచరణ ఉంటుండొచ్చు అని నేనైతే భావిస్తున్నా. ప్రజలు ఏమనుకుంటున్నారు అని అంటే దీని గురించి ప్రజలు చాలా రకంగా చాలా విధంగానే అనుకుంటున్నారు. అసలు వర్తిస్తుందా, ఎవరికి వర్తిస్తుంది, నేను ఇందాక చెప్పిన రెండు మూడు అంశాలు అదే వాళ్ళు ప్రజలు అనుకునేది అదే. మరి అసలు వర్తిస్తుందా లేకుంటే వర్తిస్తుందా, ప్రారంభిస్తారా లేదా, ప్రారంభిస్తే ఎప్పుడు ప్రారంభిస్తారు, మరి ఎవరికి వస్తుంది, ఎన్ని ఎకరాల ఉన్న వారికి వస్తుంది, ఇదే అది అనుకుంటున్నారు. మరి ఇప్పుడున్న రేవంత్ సర్కార్పై ప్రజలు ఏమని ఆలోచనలు చేస్తున్నారు, ఎట్లా ఆలోచనలు చేస్తున్నారు, అంచనాలు ఏంటి, మళ్ళా ఏమైనా అనుమానాలు ఉన్నాయంటే చాలా అనుమానాలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఉన్న ఫస్ట్ ఈ పథకం అన్నింటిలో కంటే పెద్దది రుణమాఫీ పథకమే. అంతకుముందు ఉండే ఉన్న పథకాలన్నీ ఇప్పుడు ఫ్రీ బస్ కానీ మిగతా కొన్ని రెండు మూడు గృహలక్ష్మి, అది అదేదో ఇంకోటి ఉంది కదా కరెంట్, ఇది ఫ్రీ కరెంటు, జీరో బిల్లు, అవి వచ్చినాయి. అవి తా కామన్గానే ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద పథకాలలో ఇది చాలామందికి కొద్దిగా హెల్ప్ అయ్యే అవకాశాలు హెల్ప్ అయితే హెల్ప్ అవుతుంది కాబట్టి ఈ రుణమాఫీ మనం చెప్పు చెప్పుకుంటున్నాం. ఈ రుణమాఫీ వర్తించిన వాళ్ళకు వర్తించింది, వర్తించని వాళ్ళకు వర్తించలేదు, వాళ్ళు కొద్దిగా సఫర్ అవుతున్నారు. అయితే ఇంతకుముందు నేను పేర్కొనడం జరిగింది. అట్లా ఇక ఇంకా రేవంత్ సర్కార్ ఏమన్నా మనకు మంచి చేస్తాడా చేస్తారా, గవర్నమెంట్ ఏమన్నా మనకు ఉపయోగం వస్తుందా లేదా అనేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఏమన్నా పనికి వచ్చే పనులు ఏమన్నా ఇంకేమైనా కొత్త పనులు స్కీములు ఏమైనా పెడతారనేసి ఆ విధంగా ఇక ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఇక ఇది ఇది కొద్దిగా పక్క పెడితే ఇక రుణమాఫీ విషయానికి వస్తే ఇది సగం అయింది, సగం కాలేదు, ఇంకా సగం కాలేదని హరీష్ రావు మొత్తానికి బీఆర్ఎస్ నాయకులు సగం కూడా రుణమాఫీ పూర్తి కాలేదంటూ వాళ్ళ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. డైరెక్ట్గా ఫైర్ అవుతున్నారు. ఇక వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు, పోషించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు అసెంబ్లీలో వాళ్ళు గళమెత్తాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు గళమెత్తేనే వారికి కూడా కొద్దిగా తెలిసేస్తుంది కాబట్టి అది వేరు. అయితే ఇది rythu bharosa పైన ఉన్న లెక్క. మరి ఇందాక మనం చర్చించుకున్న అంశాలు దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా తెలిసినవి ఉంటే, నాకు తెలిసిన తెలియని కానీ ఏమైనా మీకు ఏమైనా అనిపిస్తే దీంట్లో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. లేకుంటే నేను ఎప్పుడెప్పుడు వాట్సాప్లలో షేర్ చేస్తూ ఉంటాను. దీనికి కొందరు ఏం చేస్తారంటే వాట్సాప్లలో అదేమో పెడతారు కామెంట్, అట్లా దేంట్లో పెడితే దాంట్లో పెట్టకండి. మీరు చూస్తే నేను పెట్టేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. యూట్యూబ్లో మీరు కామెంట్ చేయండి, ఏదైనా కామెంట్ చేయండి, నాకేం లేదు. ఏం కామెంట్ చేసినా యూట్యూబ్లోనే కామెంట్ చేయండి. దయచేసి అది మన వేరే దాంట్లో ఏ కామెంట్ ఏం చేయొద్దు. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం ప్రజలారా. Thank you.